పుష్ప మూవీలో శ్రీవల్లిగా రష్మిక చేసిన సందడి అంత ఇంత కాదు. పాన్ ఇండియా లెవెల్లో అమ్మడి ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. అలాంటి ఈ ముద్దుగుమ్మ చేతిలో ప్రస్తుతం రెండంటే రెండే చిత్రాలున్నాయి. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది ముమ్మాటికి నిజం. సీతారామం లాంటి మరో పాన్ ఇండియా హిట్ ఈ అందాల భామ ఖాతాలో ఉన్నప్పటికీ ఆమె కెరీర్కేమీ హెల్ప్ కాలేదు. రక్షిత్ శెట్టితో వివాహం రద్దు ఆమెను వెంటాడుతూనే ఉంది. తాజాగా రిషబ్ శెట్టితో వివాదం అలజడి రేపుతోంది. దీనికి తోడు విజయ్ దేవరకొండతో ప్రేమాయణమనే గోలాయణం కొనసాగుతూనే ఉంది. ఇన్ని ఇబ్బందుల మధ్య ఈ బ్యూటీ చాకచక్యంగా సినిమాలు చక్కబెట్టేస్తోంది. కానీ ఫలితాలే పాజిటివ్గా లేవు. బాలీవుడ్ మూవీ గుడ్ బై గురించి ఎంతగానో ఆశ పెట్టుకుంది. ఈ చిత్రం ఫ్లాప్ అయి ఆమె ఆశలకు గుడ్ బై చెప్పేసింది. మరో బాలీవుడ్ మూవీ మిషన్ మజ్ను కనీసం థియేటర్ రిలీజ్ కాకుండా ఓటీటీకి పరిమితమై నిరాశపరిచింది. వారసుడు చిత్రం హిట్ అయినా ఆ క్రెడిట్ మొత్తం దళపతి విజయ్ ఖాతాలోకి పోతుంది. ఉవ్వెత్తున ఎగిసిన రష్మిక కెరీర్ ఇలా పతనం కావడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇక ఈ ముద్దుగుమ్మ రెండే రెండు చిత్రాలపై గంపెడాశలు పెట్టుకుంది. రణబీర్ కపూర్కి జోడిగా నటిస్తున్న బాలీవుడ్ మూవీ యానిమల్, అల్లు అర్జున్తో జతగా నటిస్తున్న పాన్ ఇండియా మూవీ పుష్ప 2. ఈ రెండు చిత్రాలే రష్మిక మందన్న సినీ కెరీర్ మందగమనమా పురోగమనమా అనే కీలక ఘట్టాన్ని నిర్ణయించబోతున్నాయి.